సజీవుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యాకోబు రెండవ అధ్యాయం ఇరవై రెండో వచనం. విశ్వాసం అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసెననియు, క్రియల మూలముగా అతని విశ్వాసం పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు కదా. ఈ వాక్య భాగములో చూడగలిగితే విశ్వాసమందు సంపూర్ణత అనేది మనకుండాలని హెచ్చరిక చేస్తూ ఉంటున్నది. విశ్వాసమనగా ఏమిటి అనగా దేవుని యందు నమ్మకముంచడమే. ఆయన నేడును జీవించుచున్నాడనే విశ్వాసం, ఆయన మనలను సృష్టించాడనే విశ్వాసం, మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడని విశ్వాసం, మన ప్రార్థన ఆలకించుచున్నాడని విశ్వాసం, ఇలాగా ప్రతి విషయములో కూడా మనం విశ్వాసమనేది మనము కలిగి ఉన్నప్పుడు ఆ విశ్వాసాన్ని ఒక సంపూర్ణతలోనికి మనము తీసుకుని వెళ్ళినప్పుడు విశ్వాసము ద్వారా ఎన్నో అద్భుతమైన కార్యాలను చూడగలము, అనుభవించటానికి కూడా అవకాశమనేది ఉండగలుగుతుంది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు, తన్ను వెదుకువారికి ఫలము దయచేయువాడనియు మనము నమ్మాలి అని హెబ్రీ పదకొండు ఆరులో మనము చూడగలం. విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది అని కూడా హెబ్రీ పదకొండు ఒకటిలో కూడా మనము చూడగలం. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనము ఎంతగా విశ్వాసములో స్థిరపరచబడడం అన్నది జరగగలుగుతుందో, దేవుడు అలాంటి బిడల విషయములో ఎంతో ఇష్టాన్ని కలిగి ఉంటాడు. విశ్వాసాన్ని బట్టి ఏదైనా కూడా సాధించటానికి, ఏదైనా కానీ పొందుకోవటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ప్రతి మనిషికి సహజముగా విశ్వాసం అనేది ఉండగలుగుతుంది. అయితే దాన్ని కాపాడుకుంటూ కొనసాగించుకున్న వ్యక్తులుగా ఉండినట్లయితే విశ్వాసము ద్వారా ఎన్నో అద్భుతమైన కార్యాలను మనము చూడగలం. బైబిలు గ్రంథంలో దృశ్యమైన వాటి యందు కాక అదృశ్యమైన వాటి యందు విశ్వాసముంచుచున్నాము. సంపూర్ణముగా ఆయన మీద ఆధారపడి మన భారమంతటిని ఆయన మీద వేయుచున్నాము. ఇది దేవుని యందు ఉంచేటువంటి విశ్వాసము.
ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన యొక్క జీవితంలో దేవుని ఎడల మనకున్నటువంటి విశ్వాసాన్ని మనం అంతకంతకు వృద్ధి చేసుకోవాలి అంటే ఎక్కువగా సమయాన్ని మనం హెచ్చించి పరిశుద్ధ గ్రంథాన్ని మనము చదువువారుగా ఉండాలి. అంతేకాదు, పరిశుద్ధాత్మ ద్వారా మనము నడిపింపబడే వ్యక్తులుగా ఉండాలి. అంతేకాదు, మనము సహవాసంగా కూడుకునే రీతిగా మనం ఉండాలి. ఎప్పుడైతే ఇటువంటి శ్రేష్టమైనటువంటి అనుభవం మన జీవితంలో ఉండగలుగుతుందో తప్పనిసరిగా దేవుడు మనకిచ్చినటువంటి ఆ గొప్ప విశ్వాసాన్ని మనం కాపాడుకోవడమే కాదు, కానీ దాన్ని అంతకంతకు మనం వృద్ధి చేసుకోవటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. దేవుని సన్నిధిలో మనం చేసేటువంటి ప్రార్థన విశ్వాస సహితమైనటువంటి ప్రార్థనగా ఉండాలి. అప్పుడే అద్భుతమైన కార్యాలను మనము చూడగలుగుతాము. విశ్వాసం అనేది జీవితంలో లేకుండా దేవుని సన్నిధానములో మనం ఏది అడిగినప్పటికీ కూడా దాన్ని మనం ఏమాత్రం కానీ పొందుకోలేము. బైబిలు గ్రంథంలో మనం చూడగలిగితే హేబెలు విశ్వాసము దేవునికి ఇష్టమైన బలిని కనుగొనెను. ఈరోజు మనం ఆలోచించాలి, అబ్రహాము యొక్క విశ్వాసం దేవుడు ఎంత చక్కగా అతని యొక్క జీవితాన్ని ముందుకు నడిపించడం మనము చూస్తున్నాము. హానోకు యొక్క విశ్వాసం దేవునితో కూడా నడిచి మరణాన్ని చూడకుండా ప్రభు సన్నిధికి చేరుకున్నటువంటి విధానం. ఎంతోమంది ఆ రోజుల్లో సాహస కార్యాలు చేశారు అంటే కేవలం అది విశ్వాసము ద్వారానే జరగగలిగాది. ఈరోజు దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో కూడా దేవుని యందు మనం ఎంత విశ్వాసాన్ని మనము కలిగి ఉండగలుగుతాము, దాన్ని మనం ఎంత పరిపూర్ణం చేసుకోగలిగి జీవించగలుగుతాము, తప్పనిసరిగా భవిష్యత్తులో దాని ద్వారా ఆత్మీయమైన మేలు మనం పొందుకోవడమే కాదు, కానీ విశ్వాసము ద్వారా ఎన్నో అద్భుతమైన కార్యాలు మన నిజ జీవితంలో మనము చూడగలం. కాబట్టి దేవుని ఎడల మనకున్న విశ్వాసాన్ని, నమ్మకాన్ని స్థిరపరుచుకొని భవిష్యత్తు నడిపించుకుందాము. ఎన్నో అద్భుతమైన కార్యాలను మనము చూడగలం. ఆ మీదట మనమే దేవునికి కృతజ్ఞతగా మనం ఉండగలం. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మా జీవితములు తండ్రి విశ్వాస విషయంలో ఒక సంపూర్ణత కలిగిన వ్యక్తులుగా మేము ఉండాలి అని దేవా మీరు మమ్మలను హెచ్చరిక చేయగలిగారు.
మీరిచ్చిన హెచ్చరిక మేరకు నా తండ్రి మా జీవితములో ఉన్న అవిశ్వాసము, సందేహము, అనుమానాలు, అపనమ్మకం అనేటువంటి ఇటువంటివన్నీ కూడా మాలో నుండి మీరు దూరం చేసిన ఆయన మీ యందు నా తండ్రి ప్రభా ఒక స్థిరమైనటువంటి విశ్వాస జీవితాన్ని మేము కొనసాగించుకుంటూ దాని ద్వారా జరిగేటువంటి ప్రతి విధమైనటువంటి అద్భుతములు, మేలులు మేము అనుభవించి దేవా మరింత మీకు కృతజ్ఞులై జీవించేటువంటి కృపను మాకు చూపెట్టమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.